నమస్తే అండి అందరికీ. స్త్రీ పురుష వశీకరణం. ఈ వశీకరణం చాలా కఠినంగా ఉంటుంది. అలాగే నియమ నిబంధనలతో, అలాగే గ్రహాలు చూసుకొని ఈ యొక్క వశీకరణ పూజ అనేది చేయడం జరుగుతుంది. మీరు యూట్యూబ్లో చూసి చాలామంది మోసపోతున్నారు అనే నాకు చాలామంది చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు యూట్యూబ్లో చూసి మోసపోవద్దండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు ఎలాంటి సమస్యలకైనా మీకు చక్కని పరిష్కారం చూపెడతాను. అలాగే స్త్రీ పురుష వశీకరణం అంటే భార్యాభర్తలకు, ప్రేమికులకు, అలాగే మన ఇంట్లో అత్తమామల సమస్యలకు ఎవరికైనా సరే చక్కని పరిష్కారం అండి. అలాగే మంత్రం అండి. ఓం గ్రీం కాళీ కరాళి కపాలధారిణి హుం పట్ స్వాహ. ఓం నమ కాళీయే సర్వాకక్షే ఆకర్షే ఆకర్ష శీఘ్ర వశమానే హుం పట్ స్వాహ అనేటి మంత్రాన్ని జీవించండి. అలాగే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యూట్యూబ్ చూసి మోసపోవద్దు, కాల్ చేయండి. ధన్యవాదాలు.